కాశీ వెళితే ఏ ఘాట్లో స్నానం మంచిది? ఇదేగా అడుగుపెట్టిన వెంటనే మనకొచ్చే ఫస్ట్ సందేహం. ఉత్తరవాహినిగా ఉన్న గంగమ్మ తల్లి వెంబడి కాశీలో ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు ఘాట్ల వరకు ఉన్నాయి. కాస్త సమయం ఉంటే అన్ని ఘాట్ల గుండా పరిక్రమణ చేసి ప్రతి ఘాట్ వద్ద విశిష్టతను, ఆలయాల్ని సందర్శించి చివరిగా గంగను చేతబట్టి విశ్వనాథుడికి మన చేతులతో చేసే అభిషేకం అదృష్టం, మరిచిపోలేని అనుభూతినిస్తుందండి. నూటికో కోటికో ఇస్తాడు విశ్వనాథుడు అలాంటి అదృష్టాన్ని అనుకోండి. అలా కుదరలేదు అనుకునేటువంటి పక్షంలో మనల్ని మనం పవిత్రుల్ని చేసుకునేందుకు ఎక్కడ స్నానం చెయ్యాలి, ఎక్కడ పిండ ప్రదానాలు వదలాలి అని ఆలోచిస్తే కాశీలో పంచగంగా స్నానం చాలా చాలా పుణ్యప్రదం అండి. పంచగంగలు అంటే అస్సి, దశాశ్వమేధ్, కేదార్ ఘాట్, మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్ల స్నానాలు. ఇవి కూడా కుదరలేదు అనుకునేటువంటి పక్షంలో మణికర్ణిక వద్ద అపరాహ్న స్నానం, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర మధ్య, దశాశ్వమేధ్ ఘాటు వద్ద స్నానం, గౌరీ కేదార్ ఘాట్ వద్ద స్నానం, పిండ ప్రదానం. మొత్తం కాశీ అన్ని ఘాట్ల స్నాన ఫలితం లేదా పంచగంగా ఘాట్ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే సాయంత్రం ప్రతిరోజు సరిగ్గా ఆరున్నర గంటలకు గంగమ్మకిచ్చే హారతి కార్యక్రమాన్ని వీక్షిస్తే చాలీ జన్మకనే అనుభూతినిస్తుందండి. ఇందులో ఏ ఒక్క అవకాశాన్ని గంగమ్మ మనకిచ్చినా మహద్భాగ్యంగా భావించి మన వల్ల అమ్మ పవిత్రతకు ఎటువంటి భంగం కలగకుండా, అంటే జాగ్రత్తగా మునక వేసి బయటకు రావడం అత్యంత పుణ్యప్రదం. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ ఘాట్స్లో ఏ ఘాటుకి చేరుకోవాలనుకున్నా రెండు వందల రూపాయలు చెల్లిస్తే గంగమ్మ ఆనంద ప్రవాహాన్ని ఆస్వాదిస్తూ బోట్ పైనే చేరుకోవచ్చు. అమ్మ పట్ల మనం చూపే గౌరవం, భక్తి, జాగ్రత్త మన క్షేత్రాల్ని మనమే రక్షించుకునేలా చేస్తుంది అనేది మరిచిపోవద్దు. జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ.